ప్రభు నామములో మీ అందరికీ వందనాలు. నా పేరు కన్నయ్య, విజయనగరం జిల్లా. ఈ సమయంలో మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని బాలాఘట్ జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. కృపగల దేవ, దయగల తండ్రి, మీ నామానికి వందనాలు. ఈ సమయంలో మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని బాలాఘట్ జిల్లాను గురించి ప్రార్థన చేస్తా ఉన్నాం. పది మండలాలు కలిగి పదమూడు వందల తొంభై ఏడు గ్రామాలను కలిగి ఉంటుండగా అక్కడ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. నీ ఆత్మతో నింపి బలపరిచి వారందరూ మిమ్మల్ని తెలుసుకునేలాగున సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. అక్కడ ఉన్నటువంటి విశ్వాసుల సమూహాన్ని, మీ సేవకుల సమూహాన్ని జ్ఞాపకం చేసుకుని వారు కూడా దేవా మీ ఆత్మతో నింపబడి దీవించబడులాగున సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. అక్కడున్న జిల్లా యంత్రాంగమును, అధికారులను జ్ఞాపకం చేసుకోండి. చక్కగా పరిపాలించులాగున కావలసిన శక్తిని, జ్ఞానాన్ని వారికి అనుగ్రహింపచేయమని ప్రార్థన చేస్తా ఉన్నాం. ఎవరైతే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ యందు ప్రేయర్ పార్ట్నర్స్గా ఉన్నారో ప్రభువా, వారిని కూడా మీరు బలపరచండి, వాడుకోండి, వారిని దీవించమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.